మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఎడారిని తలపిస్తున్న ఆత్మకూరు వీధులు, బయటకు రావడానికే భయపడుతున్న ప్రజలు. మార్చిలోనే ఇలా ఉంటే మే నెల పరిస్థితి ఎలా ఉంటుందో అని ఆందోళన చెందుతున్నారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో ఎండలు తీవ్రత కారణంగా ప్రధాన వీధుల్లో జనసంచారం కనిపించని పరిస్థితి నెలకొంది. గత కొద్ది రోజులుగా ఎండలు తీవ్రతగా ఉండడం, ఎండలు బయటకు రావడానికి స్థానిక ప్రజలు భయపడుతున్నారు. మార్చి నెలలోనే ఇలా ఉంటే మే నెల పరిస్థితి ఎలా ఉంటుందో అని ఆత్మకూరు వాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎండల తీవ్రత కారణంగా ప్రజలు వీధుల్లోకి రాకపోవడంతో ఉదయం పదకొండు నుంచి సాయంత్రం వరకు ప్రధాన వీధులన్నీ నిర్మానుష్యంగా మారిపోతున్నాయి. ఈ ఎండల దాటికి ప్రజలు శీతల పానీయాలను, కొబ్బరి నీళ్లను ఆశ్రయిస్తున్నారు. ఇంతటి ఎండలు ఆందోళన కలిగిస్తున్నాయని, ఇలా ఎండల్లో తిరిగితే వడదెబ్బ తగలడం, అనారోగ్యం కలుగుతుందనే భయంతో అత్యవసరమైతే తప్ప ప్రజలు బయటకు రావడం లేదు.
మాది ఆత్మకూరు, మాది వచ్చేసి పెద్ద మసీద్ ఇది. ఇక్కడ మార్చి నెలలోనే ఈ రకంగా ఉన్నాయంటే ఎండలు, ఇంకా ఏప్రిల్ మే నెలల్లో చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది జనం. బయటికి రావాలంటేనే కష్టపడుతున్నారు. ముసలి మొత్తకైతే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. వీలైనంత వరకు ఇంట్లో నుంచి బయట రాకుండా ఎండ ప్రయాణ తప్పించుకోవడం మంచిది అనిపిస్తుంది. ఎండలు చాలా భయంకరంగా ఉన్నాయి. మార్చి నెలలోనే ఈ రకంగా ఉన్నాయంటే ఇంకా పోను పోను ఏప్రిల్ మే ఈ రాబో నెలల్లో ఎలా ఉంటాయో చెప్పలేం. ఒక్కపొద్దులు ఉండే వాళ్ళకి చాలా కష్టంగా ఉంది. కష్టంగా అంటే ఎండలు కదా, వాతావరణం చూస్తే రోజు రోజుకి పెరిగిపోతుంది. ఏమన్నా మనకు ముఖ్యమైన పని ఉంటే పొద్దున పది పదకొండు లోపల పోయి పని చేసుకుని ఇళ్ళకి పోవడం శ్రేయస్కరం. అలా కాకుంటే సాయంత్రం పూట ఐదున్నర టయాన వచ్చి ఏదైనా పని చూసుకోవడం, ముఖ్యమైన ఏదైనా పని ఉంటేనే, ఏదో ఊరకే వచ్చి ఏదో కాలక్షేపానికో ఊరకే తిరగాలంటే మాత్రం ఎండకే తిరిగితే వడదెబ్బ తగులుతుంది. ఇది చాలా ఇదిగా ఉంది, ఎండ భయంకరంగా ఉంది.